హాయ్ అండి. ఈ వీడియోలో మనం ఏపీపీఎస్సి గ్రూప్ 2 మెయిన్స్లో భాగంగా పేపర్ 2లో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి ఏ బుక్స్ చదవాలనేది ఒకసారి చూద్దాము. అయితే నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి. అంటే 2025 గ్రూప్ 2 పేపర్లో ఏ యూనిట్ ఏ టాపిక్ నుంచి ఎన్ని ప్రశ్నలు వచ్చాయని చెప్పాను. అప్పుడు ఏం చదవాలో చెప్పాను. ఇప్పుడు ఈ వీడియోలో అసలు ఏ బుక్స్ చదివితే మంచి స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుందో చెప్తాను. దానికంటే ముందు నాకు ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది చెప్తే, నాకు 50 మార్క్సే వచ్చాయి. 50 మార్కులు ఆ పేపర్ 2025 ఫిబ్రవరిలో జరిగిన పేపర్లో 50 మార్క్స్ అనేది జస్ట్ యావరేజ్ స్కోరు. ఇది యావరేజ్ స్కోరు. చాలామందికి 210 మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా ఈ పేపర్లో ఎస్ఎన్టీలో 60 మార్క్స్ వచ్చాయి. 200 మార్క్స్ వచ్చిన వాళ్ళకి కూడా ఎస్ఎన్టీలో 55 మార్క్స్ వచ్చాయి. నాకు 228 వచ్చినా కూడా దీంట్లో 50. కొంచెం రిగ్రెట్ ఫీల్ అయ్యేది ఏదంటే ఈ 50 మార్క్స్ వల్లే. ఖచ్చితంగా 55 మార్క్స్ తెచ్చుకోవడానికి మంచి అవకాశం ఉంది. బట్ నేను చదవడంలో మిస్టేక్ చేయలేదు, కానీ ఎగ్జామ్ రాయడంలో ఖచ్చితంగా మిస్టేక్ ఉంది. ఆ ఎగ్జామ్ రాసే విధానం గురించి మనం ఒకసారి తర్వాత వీడియోలో మాట్లాడుకుందాము. ఎగ్జామ్ ఎలా రాయాలనేది కూడా ఒక స్ట్రాటజీనే. ఖచ్చితంగా మనం ఎంత బాగా చదివినా, ఎట్లాగా చదివినా మనం ఎగ్జామ్లో ప్రజెంట్ చేయడమే ఇంపార్టెంట్. కొంతమంది యావరేజ్గా చదివినా కూడా ఎగ్జామినేషన్ ప్రజెంటేషన్ బాగుంటుంది, మంచి స్కోర్ చేస్తారు. నేను మంచి స్ట్రాటజీని ఫాలో అయ్యాను, మంచిగానే చదివాను, అయినా కూడా ఎగ్జామ్లో బాగా రాయలేదు. కాబట్టి నాకు ఈ మార్కులు వచ్చాయి. ఇప్పుడు టోటల్గా చూసుకుంటే నేను సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి నేను చదివింది విన్నర్స్ పబ్లికేషన్స్ పుస్తకం అండి. విన్నర్స్ పబ్లికేషన్ బుక్, ప్రసన్న హరికృష్ణ సార్ది విన్నర్స్ పబ్లికేషన్ బుక్ చదివాను. ఆ టైంలో ఫస్ట్ సిలబస్ కొత్తగా రిలీజ్ అయింది. కొత్తగా రిలీజ్ అయిన తర్వాత అప్పుడు first book C Harikrishna sir అని ఆ బుక్ ఒకటి రిలీజ్ అయింది. సి హరికృష్ణ సార్ పుస్తకం, ఆ పుస్తకం సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి రిలీజ్ అయింది. అది తీసుకున్నాను. ఆ దానిలో అసలు ఏమీ లేదు. ఆ తర్వాత కొద్ది రోజులకి ఈ పుస్తకం రిలీజ్ అయింది. ఈ పుస్తకం అంటే నథింగ్ బట్ ఎగ్జామ్ నోటిఫికేషన్ రావడానికి ముందే ఈ పుస్తకం రిలీజ్ అయింది. ఈ పుస్తకం రిలీజ్ అయింది, చదవడం స్టార్ట్ చేసాము. ఒకసారి అట్లా అట్లా చదివిన తర్వాత ఆ తర్వాత మార్కెట్లోకి కొద్ది నెలల తర్వాత ఒక 2-3 మంత్స్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత ప్రిలిమ్స్ అయిపోయాక కొన్ని పుస్తకాలు వచ్చినాయి. ఆర్ఆర్ఆర్ పబ్లికేషన్స్ అని, తర్వాత ఇంకా రకరకాల పుస్తకాలు వచ్చినాయి. కాకపోతే ఆల్రెడీ నేను అప్పటికి ఇది చదవడం స్టార్ట్ చేస్తున్నాను, ఒకసారి చదివి ఉన్నాను కాబట్టి నేను ఇంక వేరే పుస్తకాలు చదవాలనుకోలేదు. ఇది యాక్చువల్గా పర్వాలేదు, బాగానే ఉంది ఈ పుస్తకం. అయితే ఎవరైతే ఆల్రెడీ విన్నర్స్ పబ్లికేషన్ బుక్ చదివిన వాళ్ళైనా, లేకపోతే అసలు ఫ్రెష్గా ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు బిగినర్స్ అయినా, నేనైతే విన్నర్స్ పబ్లికేషన్ బుక్ సజెస్ట్ చేయను. దానికి కారణం ఏంటంటే ఆ విన్నర్స్ పబ్లికేషన్ పుస్తకం ఒక 750 పేజెస్ ఉండిద్ది. అందులో కరెంట్ అప్డేట్స్ అని అవని ఇవని చాలా హ్యూజ్గా ఉంటుంది. అసలు దాంట్లో మనం ఇది చదవాలి, ఇది వదిలేయాలని తెలుసుకునేసరికి చాలా టైం పడుతుంది. నేను ఆ విన్నర్స్ పబ్లికేషన్స్ బుక్ చదివాను. చదివిన తర్వాత ఈ పుస్తకం రిలీజ్ అయింది. నేను ఆల్రెడీ చదివాను కాబట్టి ఇంకా వేరే పుస్తకాలు తీసుకోవాలనుకోలేదు, వాటిని వైపు చూడాలనుకోలేదు. ఎగ్జామ్కి ఒక 2 నెలలు ఉందనంగా ఈ పుస్తకం రిలీజ్ చేశారు. కరెంట్ అప్డేట్స్ తోటి ఈ బుక్ రిలీజ్ చేశారు. నేను ఈ బుక్ తీసుకున్నాను. దీనిలో ఓన్లీ చాప్టర్ వైజ్ బిట్స్ ఉన్నాయి. అదేవిధంగా కరెంట్ అఫైర్ బిట్స్ ఉన్నాయి. ఆ బిట్స్ కూడా క్వశ్చన్స్ ఇచ్చిన తర్వాత క్వశ్చన్ తర్వాత ఎక్స్ప్లెనేషన్ కూడా నియర్లీ ఒక హాఫ్ పేజ్, అంటే ఆ టాపిక్ మొత్తం ఆ ఏరియా, దానికి ఏరియా సంబంధించింది మొత్తం ఆన్సర్స్ ఇచ్చేశారు. మనము దీన్ని చదువుకోవడం చాలా బాగుంది, దీన్ని చదువుకోవడం చాలా యూజ్ఫుల్ అవుతుంది. అయితే ఆల్రెడీ ఎవరైతే విన్నర్స్ పబ్లికేషన్స్ చదువుతున్నారో వాళ్ళు విన్నర్స్ పబ్లికేషన్స్ కానీ అదర్ బుక్స్ కానీ ఏవైనా మార్కెట్లో ఉన్న అదర్ బుక్స్ చదువుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఈ పుస్తకం, ఇది మార్కెట్లో ఉంటుంది, ఒకసారి ఈ పుస్తకం చూడండి. మీరు చూసిన తర్వాత మీకు అంటే కొంచెం ఎక్కువసేపే చూడండి. ఎక్కువసేపు చూసిన తర్వాత ప్రతి టాపిక్ యూనిట్ వైజు ఖచ్చితంగా ఇదే నచ్చుతుంది. విన్నర్స్ పబ్లికేషన్స్ పక్కన పెట్టి, ఇది నా సలహానే, నా సలహా పాటిస్తే పాటించండి, లేకపోతే లేదు. నా సలహా ప్రకారం విన్నర్స్ పబ్లికేషన్స్ కంటే ఈ బుక్కే బెస్ట్ చాయిస్ అవుతుంది సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి. ఎందుకంటే నేను ఆ తర్వాత ఈ పుస్తకం తీసుకున్నాను, నా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఈ పుస్తకం కొనుక్కున్నాను, ఎగ్జామ్ అయిన తర్వాత ఈ పుస్తకం తీసుకున్నాను. అయితే ఈ పుస్తకము టాపిక్ వైజు సిలబస్ వైజు ఉంది. కరెంట్ అఫైర్స్ సరే, ప్రస్తుతం అంటే కరెంట్ అఫైర్స్ అసలు మీరు చదవాల్సిన అవసరం లేదు, దాని గురించి వదిలేసేయండి. సిలబస్లో పిన్ టు పిన్ను మొత్తం నీట్గా కవర్ చేశారు. ఒకటి, అనవసరమైన థింగ్స్, అనవసరమైన కరెంట్ అఫైర్స్ ఇవ్వలేదు. మీకు పుస్తకం చాలా తక్కువ ఉంటుంది, యాక్యురేట్గా ఉంటుంది, మీరు చదవడానికి యూజర్ ఫ్రెండ్లీగా కూడా ఉంటుంది. ఈ పుస్తకం చదువుకున్న తర్వాత ఈ బిట్ బ్యాంక్ చదవడం చాలా శ్రేయస్కరం. ఈ పుస్తకం చదివిన వాళ్ళు ఈ బిట్ బ్యాంకు, ఈ పుస్తకంలో ఉన్నయే బిట్స్గా ఫ్రేమ్ చేశారు, నథింగ్ బట్.
ఈ పుస్తకం చదువుకొని ఈ బిట్ బ్యాంక్ చదువుకున్న వాళ్ళు ఎవరైతే 2025లో జరిగిన ఎగ్జామ్లో ఈ పుస్తకం కావాలని చదివిన వాళ్ళు బెటర్ మార్క్స్ అయితే డెఫినెట్గా వచ్చి ఉంటాయి. ఇప్పుడు నేను నా ఫైనల్గా నేనేం చెప్తానంటే, ఎవరైతే ఆల్రెడీ వివిధ రకాల పుస్తకాలు చదువుతుంటారో ఈ బుక్స్ చూడండి. ఈ బుక్స్ చూసిన తర్వాత మీకు ఇవి నచ్చితే ఈ పుస్తకాలే తీసుకోండి, ఇవి చదవండి. బిట్ బ్యాంక్ అయితే సరే, మీరు ఏ పుస్తకం చదివినా బిట్ బ్యాంక్స్ అయితే మార్కెట్లో ఉన్న దానిలో this is the best bit bank, ఇదే బెస్ట్ బిట్ బ్యాంకు. బుక్ మీరు ఆల్రెడీ అది చదివి ఉండి మాకు చాలా ఫెమిలియర్గా ఉందన్నా కూడా ఒకసారి ఈ పుస్తకం చూడండి, ఇది బాగుంటే ఇది తీసుకోండి, లేకపోతే మీరు ఆల్రెడీ చదివిన దాన్ని ఫాలో అవ్వండి. ఇంకోటి ఏంటంటే, ఎవరైతే బిగినర్స్ స్టార్టింగ్ స్టేజెస్లో ఉంటారో వాళ్ళు ఇంకా కళ్ళు మూసుకొని ఈ పుస్తకమే తీసుకోండి, మార్కెట్లో ఉన్న ఏ ఇతర పుస్తకాలు అవసరం లేదు. ఓకేనండి, thank you for watching this video.